Hi friends, god of masses నటసింహం nandamuri balakrishna Bobby Kolli direction లో NBK one nought nine మూవీలో నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ మూవీ యొక్క షూటింగ్ అయితే ప్రజెంట్ శరవేగంగా జరుగుతుందన్నమాట. చాలా స్పీడ్గా షూటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఈ చిత్రంలో balakrishna రెండు పాత్రలో నటిస్తూ ఉంటే ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నారు. balakrishna పొలిటికల్ ఎపిసోడ్లో వచ్చే పాత్ర సినిమాకే హైలైట్గా ఉండబోతుందట. అయితే ఈ మూవీకి సంబంధించిన షూటింగు ఈ నెల ఇరవై ఒకటి నుంచి రాజస్థాన్లో ఒక షెడ్యూల్ అయితే జరగబోతుందట. అక్కడ బాబీ డియోల్ balakrishnaతో పాటు ప్రధాన తారాగణంపై షూటింగ్ అయితే తెరకెక్కిస్తున్నారట. దాదాపుగా క్లైమాక్స్ సంబంధించిన షూటింగ్ అన్నట్లుగా వినిపిస్తుంది అనమాట. అలాగే కొంతవరకు టాకీ పార్ట్కు సంబంధించిన షూటింగ్ కూడా అక్కడ జరగబోతుందట. అయితే ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు అనేది మంచి సస్పెన్స్ గా మారిందనమాట. రిలీజ్ డేట్కు సంబంధించి ఎప్పటికప్పుడు డేట్స్ కొత్తవి వినిపిస్తూనే ఉన్నాయి. అయితే లేటెస్ట్ గా ఈ మూవీ డిసెంబర్ ఇరవైకే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉన్నట్లుగా స్ట్రాంగ్ బజ్ అయితే వినిపిస్తుంది. పుష్ప టూ మూవీ వచ్చేసి డిసెంబర్ ఆరున రిలీజ్ కాబోతుంది కాబట్టి రెండు వారాలు గ్యాప్ ఉంటుంది కాబట్టి దాదాపుగా డిసెంబర్ ఇరవైకే రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి చూడాలి, అఫీషియల్ గా క్లారిటీ వచ్చేంత వరకు మనం ఏది నమ్మలేం. అయితే డిసెంబర్ ఇరవైకి రెండు రోజుల ముందు లేదా రెండు రోజుల తర్వాత రిలీజ్ అయినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. మరి చూద్దాం Bobby Kolli N B K one nought nine మూవీతో బాలయ్యకు ఎలాంటి హిట్ అందిస్తారనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.